చేటలో ఏడు రకాల ధాన్యములను పోసి ఎర్ర రవికతో పాటు దానము చేసి దక్షిణం ఇస్తారు. ఆ తరువాత అకాల మృత్యుహరణం, సర్వవ్యాధి నివారణం, సూర్యపాదోదకం తీర్థం జఠరే ధారయామ్యహం అనే మంత్రాన్ని పఠించి తీర్థము పుచ్చుకుంటారు. ఈ శ్లోకము యొక్క అర్థము అకాలములో వచ్చే మృత్యువు మరియు అన్ని రోగములను నశింపచేసే సూర్యభగవానుడి చరణాల తీర్థమును నేను ప్రాశన చేస్తాను. సూర్య స్తోత్రమును పఠిస్తారు. సూర్యభగవానుడి కథ చదువుతారు. పూజ తరువాత మట్టి కుండకు పూజ చేస్తారు. పిడకలు కాల్చి అగ్నిని ప్రజ్వలింపచేస్తారు. పిడకలు దొరకనట్లయితే శుభ్రపరచిన అగ్నిష్టకు పూజ చేసి అందులో బొగ్గులు కాల్చి అగ్నిని ప్రజ్వలింపచేస్తారు. ఆ అగ్నిపై పూజ చేయబడిన మట్టి కుండలో పాలు కాచి సూర్యభగవానుడికి అర్పిస్తారు. ఈ వ్రతమును ముగించేందుకు రెండవ రోజు వీలైతే బ్రాహ్మణునికి భోజనం పెడతారు. లేక వంట వండుకునేందుకు కావలసిన సరుకులను దానంగా ఇస్తారు. అలాగే ఉపవాసాన్ని విరమిస్తారు.